వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. అయితే వైద్యం చేసే డాక్టర్కు, పిహెచ్డి చేసిన డాక్టరేట్కు, హానరరీ డాక్టరేట్ అంటే గౌరవప్రదమైన డాక్టరేట్కి మధ్య తేడాలను తెలుసుకుందాం. ఎందుకు అంటే వాస్తులో సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాల పట్ల ప్రజలు అందరికీ కూడా ఈ విషయాలు తెలియవు. దాదాపుగా పేరు పక్కన డిఆర్ అని పెట్టుకుంటే అయ్యో డాక్టరేట్ చేసిండ్రా అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు ఇటీవల కాలంలో. అయితే అందరి ప్రజలకి ఈ డాక్టరేట్ చదువుకోవడం అనేది దాదాపుగా అందరికీ తెలియదు. డాక్టరేట్ చేసిన వారి కుటుంబాలకు, వాళ్ళ ఫ్రెండ్స్కి మాత్రమే దీని గురించి తెలిసి ఉంటుంది. కొందరు చదువుకున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, కానీ అందరికీ వీటి గురించి తెలియదు. సో వాస్తులో ఇటీవల జరుగుతున్న కొన్ని విషయాల పట్ల ప్రజలకి తెలియచేయాలి అనే విషయంతో చెప్పడం జరుగుతుంది. చూద్దాం రండి. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక అబ్బాయికి ఇష్టం ఉండి వాళ్ళ తల్లిదండ్రులు బైపీసీ జాయిన్ చేశారు. ఆయన్ని లాస్ట్కు బైపీసీ అంతా కంప్లీట్ చేసి నీట్ ఎగ్జామ్ రాసి డాక్టర్కి సంబంధించిన ఇక్కడ కోర్సెస్ చేపించేసి ఆయనని ఒక యూనివర్సిటీలో, ఒక మెడికల్ కాలేజ్లో చదువుకొని ఆయన లాస్ట్గా ఏం చేసుకుంటాడు, గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ అయ్యి రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకుంటారు. డాక్టర్కి రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది కొన్ని అంకెలది. ఆయనకి ఏదైతే ఒక ఇలా ప్రిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ ప్రిస్క్రిప్షన్ పైన ఆయన యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది, ప్రభుత్వం దగ్గర గుర్తింపు పొందిన డాక్టర్ అని. ఆయన పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోవచ్చు. ఏ విషయంలో, ఏ విభాగాలలో, శరీరానికి సంబంధించిన పార్ట్స్ ఉంటాయి కదా, సో జనరల్ ఫిజిషియనా, ఫిజిషియనా, న్యూరో దానికి సంబంధించిందా, కళ్ళకు సంబంధించిందా, ఇలా విభాగాలు ఉంటాయి. దేంట్లో డాక్టర్ అనేది ఆయన పేరు ముందు పెట్టుకుంటారు. నేను ఫిజీషియన్ అని పెట్టుకుంటారు, డాక్టర్ అని ఆయన పేరు ఉంటుంది. సో ఇదంతా కష్టపడి చదివి ప్రభుత్వం దగ్గర గుర్తింపు పొంది వీరు వృత్తి పనిని చేస్తుంటారు, ప్రొఫెషన్. సో వీరు ప్రజలకు అందరికీ దేవుడి లాంటి వారు, ప్రజల ప్రాణాలని కాపాడేవారు. వీళ్ళు డాక్టర్ అని పేరుకు ముందు పెట్టుకుంటారు, రైట్. వీళ్ళంతా జీవితం అంతా కష్టపడ్డవారు. ఒకవేళ ఈ డాక్టర్లో వాస్తు చెప్పాలని అనుకుంటే వీళ్ళకి పాపం ప్రజలకు సేవ చేయడానికి టైం సరిపోదు హాస్పిటల్లో. సో వీళ్ళు వాస్తు చెప్పలేరు, వాళ్ళ సమయం అంతా ప్రజల కోసం కేటాయిస్తారు. సో చూద్దాం లాస్ట్లో ఇక్కడ కూడా ఏం జరుగుతుంది అనేది. నెక్స్ట్కి వద్దాం, పిహెచ్డి డాక్టరేట్. ఇప్పుడు మనకున్న చదువులు ఏవైతే ఉన్నాయో, చదువుకు సంబంధించిన కోర్సులు ఏవైతే ఉన్నాయో, కామర్సు, ఇంజనీరింగు, ఎకనామిక్స్, సివిక్స్, ఇలా దీంట్లలో మనకు పీజీ అయిపోయిన తర్వాత పిహెచ్డి are MPhil అని ఉంటుంది. ఐదు సంవత్సరాల కోర్సు ఉంటుంది. సో మనం ఒక క్వాలిఫై ఎగ్జామ్ రాసి మనం దాంట్లో పాస్ అయితే ఇంటర్వ్యూకి పిలుస్తారు. మనం ఇంటర్వ్యూలో గెటిన్ అయితే మనకు యూనివర్సిటీ ఒక ఫ్యాకల్టీని ఇస్తుంది. ఆ ఫ్యాకల్టీకి మనం జవాబుదారితనంగా వాళ్ళు చెప్పిన విధంగా ఎగ్జామ్స్ అవన్నీ చదివి థీసిస్ రాసి స్వతహాగా ఇండిపెండెంట్గా రీసెర్చ్ చేసి ఒక జర్నల్ రిలీజ్ చేసి మనం వారికి ఆ ఫ్యాకల్టీకి మనం జవాబుదారితనంగా ఉండి ఎగ్జామ్ పాస్ అయితే మన పేరు ముందు మన పేరు ముందు డాక్టరేట్ అని పెట్టుకోవచ్చు. డాక్టరేట్ అని పెట్టుకోవచ్చు. దేంట్లో డాక్టరేట్? ఎకనామిక్స్లోనా, కామర్స్లోనా, ఇంజనీరింగ్లో, ఇంకేదైనా విషయంలోనా, మనకు చదువుకున్న రంగాల్లో. సో ఇక్కడ మనకు వస్తుంది పిహెచ్డి అప్పుడు కంప్లీట్ అవుతుంది, డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ, రైట్. ఇప్పుడు పేరుకు ముందు మనం ఇక్కడ డాక్టరేట్ అని పెట్టుకోవచ్చు. ఏ సబ్జెక్ట్లో డాక్టరేట్ అని కూడా మనం చెప్పాలి. సబ్జెక్ట్, మన పేరు ఇక్కడ. సో ఇక్కడ ఇది ఒక అర్హత, ఇది ఐదు సంవత్సరాలు కష్టపడి చదువుతారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి, సమాజంలో హానరరీ డాక్టరేట్. హానరరీ అంటే గౌరవప్రదమైంది. సో ఇక్కడ చెప్తాను రండి, ఈ హానరరీ డాక్టరేట్ పొందడానికి ఎలాంటి చదువు అవసరం లేదు, ఎలాంటి చదువు సంధ్యలు అవసరం లేదు, ఒకటో తరగతి చదువుకున్నా కూడా అవసరం లేదు. ఎందుకోసం అంటే చెప్తాను రండి. మనకు అరవై నాలుగు లలిత కళలు ఉన్నాయి. ఈ అరవై నాలుగు లలిత కళల తర్వాత ఇంకేమైనా కళలు ఉంటే, విద్యలు ఉంటే ఇక్కడ మనం అనుకుందాం. ఈ అరవై నాలుగు లలిత కళలు మిగతా ఇంకేమైనా విద్యలు ఉంటే వాటిలో ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నట్లయితే మనకు అప్పుడు ఇక్కడ సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. సోషల్ మీడియా, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిలో మీరు చూడండి, సెర్చ్ చేయండి, హానరరీ డాక్టరేట్ అని టైప్ చేస్తే ఎన్ని ఆర్గనైజేషన్స్, ఎన్ని ట్రస్ట్లు ఇస్తున్నాయి అనేది మీకు అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. సో ఇక్కడ చూడండి, మనకు ఈ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా, దాన్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయండి, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి. సో వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. సో ఇక్కడ చూద్దాం రండి, ఇటీవల సమాజంలో వాస్తు చెప్పే వ్యక్తులు చదువు లేకున్నా వారి పేరు ముందు డాక్టర్ అని ఎందుకు పెట్టుకుంటున్నారో నేను మీకు చెప్తాను. అసలు డాక్టర్ అని పెట్టుకోవాలా, మరి ఏమని పెట్టుకోవాలా, లీగల్గా కూడా నేను మీకు చెప్తాను. అయితే మనము ఈ అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు, మనం మన సమాచారాన్ని ఇస్తే వాళ్ళు మనకు కాల్ చేస్తారు. అప్పుడు అడుగుతారు వాళ్ళు, అయ్యా నువ్వు ఏ పని చేస్తావు అంటే, ఇగో ఈ పని చేస్తా, నేను వాస్తు చెప్తా, నేను పూజారిని, నేను ఫలానా విద్యలో ఎక్స్పర్ట్ని అని ఇట్లా మనం చెప్తే ఓకే, దాంట్లో మీకు హానరరీ డాక్టరేట్ ఇస్తాం. హానరరీ అంటే ఏమని వస్తుంది? గౌరవప్రదమైన.
సో సో ఇక్కడ ఇప్పుడు సమాజంలో ఎన్నో సంస్థలు, ఎన్నో ట్రస్టులు రెడీ అయిపోయాయి. సో హానరరీ డాక్టరేట్ ఇవ్వడానికి వాళ్ళుగా మీ దగ్గరికి రారండి, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు కొంచెం డబ్బులు అడుగుతారు. సో ఆ డబ్బుల్ని మనం పే చేసినట్లయితే సమాజంలో ఉన్న ఒక విఐపిని తీసుకొచ్చి ఫలానా తేదీ రోజు వాళ్ళకు ఒక హాల్ ఉంటుంది, ఆ హాల్లో వాళ్ళ సంస్థ పేరు పెద్దగా పెట్టి మీకు డాక్టరేట్ని ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఏ డాక్టరేట్? Honorary doctorate. మీకు ఇచ్చే సర్టిఫికెట్ ఉంటుంది, ఇలా సైజులో ఒక బుక్లెట్ ఉంటుంది, దీంట్లో హానరరీ డాక్టరేట్ అని ఉంటుంది, మీ పేరు ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైతే అది vastu అయితే vastu, ఏదైతే అది సో మీకు ఇస్తారు, హానరరీ డాక్టరేట్ అని ఇస్తారు. దీనికి మీరు డబ్బులు పే చేయాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా అన్ని సంస్థలు ఆర్గనైజేషన్స్ ఇస్తాయి. సో సమాజంలో ఈ విధంగా ఇదో రకంగా చదువుతో సంబంధం లేకుండా డాక్టరేట్ మనం ఇక్కడ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు నిజమైన విషయాల గురించి వద్దాం. మనం ఇప్పుడు ఈ మూడు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాస్తులో కొందరు పేరు పక్కన డిఆర్ అని పెట్టుకుంటున్నారు. హానరరీ డాక్టరేట్ చదువు సంధ్యలతో అవసరం లేకుండా తీసుకునేది. ఒక రంగంలో ఐదు సంవత్సరాల అనుభవం ఉంటే మినిమం ఇస్తారు. కానీ ఇక్కడ సర్టిఫికెట్లో ఉంటుంది, ఇక్కడ ఇచ్చిన సర్టిఫికెట్లో హానరరీ. మనం అప్పుడు పేరు ముందు ఏమని పెట్టుకోవాలి? నిజాయితీగా హానరరీ హెచ్ఓఎన్ఎస్ డిఆర్ అని పెట్టుకోవాలి. కానీ డాక్టర్ అని పెట్టుకోరాదు. ఈ హానరరీ తీసేసి డాక్టర్ అని పెట్టుకోరాదు, తెలుసు కదా మీకు. వీళ్ళు ఇలా పెట్టుకున్న వాళ్ళు హానరరీ డాక్టరేట్ తీసుకొని హానరరీ డాక్టర్ అని పెట్టుకోకుండా డాక్టర్ అని పెట్టుకుంటే మనం వాళ్ళపైన లీగల్గా కేసు వేయవచ్చు. తెలుసా మీకు ఈ విషయం? రైట్. మిమ్మల్ని ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళ మీద మీరు లీగల్గా కేసు వేయవచ్చు. సర్టిఫికెట్లో ఇలా ఉంటుంది హానరరీ డాక్టరేట్ అవార్డింగ్ అని, కానీ వీళ్ళు మాత్రం డిఆర్ అని పెట్టుకుంటారు. ఎందుకోసం అంటే ప్రజల్లో ఎక్కువగా డిఆర్ అనే విషయంలో, డాక్టరేట్ అనే విషయంలో ఎక్కువగా అవగాహన లేదు ఇప్పటికీ. సో ప్రజలందరూ ఏమనుకుంటారు, అబ్బా డాక్టరేట్ వచ్చిందంట. సో చూడండి, హానరరీ డాక్టరేట్కి పిహెచ్డి చేసిన డాక్టరేట్కి ప్రజల ప్రాణాలను కాపాడే దేవుడైన డాక్టర్కి చాలా తేడా ఉంది. సో ఈయనంటే దేవుడు, ఈయన ఐదు సంవత్సరాలు కష్టపడి పిహెచ్డి చేసి ఎంతో శ్రమించి గౌరవ్ ఈయన పిహెచ్డి చేసి ఈయన డాక్టర్ పొందుతాడు. సో వీళ్ళు డబ్బులు ఇచ్చి డాక్టరేట్ తీసుకుంటారు, సారీ హానరరీ డాక్టరేట్, కానీ పేరుకు ముందు డాక్టర్ అని పెట్టుకుంటారు. సో ఇప్పుడు ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్తాను. అయితే ఇక్కడ డాక్టర్ అని ఉంది కదా, ప్రజల ప్రాణాలని కాపాడే వ్యక్తులు. సో దీంట్లో ఇటీవల కాలంలో ఎవరైనా డాక్టర్లు ఒకవేళ మీరు ఫీల్ అయినట్లయితే నేను క్షమించమని అడుగుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే గుజరాత్లో ఇటీవల కాలంలో ఒక ఫేక్ డాక్టర్లు యాభై మంది దొరికారు. సర్టిఫికెట్లతో సహా దొరికితే ప్రభుత్వం వారిని ఆ సర్టిఫికెట్లను క్యాన్సిల్ చేసి వారందరికీ కూడా శిక్ష విధించింది లీగల్గా. సో మీరు ఈ జరి ఈ సంఘటన జరిగి రెండు నెలలు అయింది. మీరు కావాలిస్తే ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి. ఒకవేళ డాక్టర్ తప్పు చేస్తే వారి యొక్క లైసెన్స్ని, రిజిస్ట్రేషన్ నంబర్ని క్యాన్సిల్ చేస్తుంది గవర్నమెంట్. ఈ విధంగా చర్యలు తీసుకుంటుంది. అయితే వాస్తు విషయంలో వచ్చేసరికి సమాజంలో కొందరు ఏమని చేస్తున్నారంటే, చదువు సంధ్యలు ఉండవు వాళ్ళకి, గవర్నమెంట్ ఏదైతే డాక్టర్ చదవడానికి క్వాలిఫై ఎగ్జామ్ రాయరు, అసలు వాళ్ళు టెన్తే పాస్ కాలేదు, ఇంటర్ కూడా పాస్ కాలేదు, డిగ్రీ కూడా పాస్ కాలేదు, అసలు ఏం చదివినరో సమాజానికి చెప్పరు. ప్రభుత్వం చేత గుర్తింపు నంబర్ ఉండదు, లైసెన్స్ ఉండదు. కానీ నేను డాక్టర్ నేను చెప్పుకొని సమాజంలో ప్రజలకి ఇలాంటి విషయాలు చెప్తుంటారు, నేను డాక్టర్నండి. ప్రభుత్వం ఎక్కడా గుర్తించలేదు వాళ్ళని, లైసెన్స్ లేదు, కానీ ప్రజల్ని నేను డాక్టర్ అని చెప్పుకుంటారు అన్నట్టు. చూడండి ఎలాంటి పద్ధతులు వాస్తులో పాటిస్తున్నారు ఇలాంటి సమాజాన్ని మోసం చేసే కొందరు వ్యక్తులు. వయసులో పెద్దవారి దగ్గరికి వెళ్ళి నేను నీకు డబ్బులు ఇస్తా, నువ్వు నాకు సర్టిఫికెట్ ఇస్తావా అని అడిగిండ్రు. ఆయన చల్ నీకు సర్టిఫికెట్ ఇచ్చేది ఏందిరా అని తిట్టి పంపించిండు. సో ఏడవైనా సర్టిఫికెట్ దొరకలే వాస్తులా, కానీ నేను ఆథరైజ్డ్ వాస్తు కన్సల్టెంట్ అని చెప్పుకుంటాడు అందరికీ. ఇట్లా దూరంగా మేము చూపించుకుంటాడు, ఒక ఏ ఫోర్ పేపర్ ప్రింట్ తీసి గూగుల్లోకి వెళ్ళి ప్రింట్ తీసి రాసుకొని చెప్పుకుంటాడు, authorised certificate, authorised vastu consultant అని. ఆథరైజ్డ్ అంటే గుర్తింపదగింది ప్రభుత్వం చేత. మరి ప్రభుత్వం ఎక్కడన్నా గుర్తించిందా ఆ సర్టిఫికేట్ని? గుర్తించలేదు. మీకు నిజమైన విషయం చెప్తాను. ఇప్పుడు నేను కొందరికి వాస్తు ట్రైనింగ్ ఇచ్చాను. నేనేం చేస్తాను, నా దగ్గర నేర్చుకున్నట్టు ఒక గూగుల్లోంచి ఒక ఫార్మాట్ రెడీ చేసి నా దగ్గర నేర్చుకున్నాడు అని ఇట్లా పెట్టేసి సైన్ చేసి ఆయనకి ఇస్తాను, ఆయన పేరు రాసి. దాన్ని ఏమంటారు? సెల్ఫ్ సైన్డ్ సర్టిఫికేట్ అని అంటారు. దాన్ని ఏమంటారు? Self signed certificate. ప్రభుత్వము దాన్ని గుర్తించలేదు, నేను పర్సనల్గా ఇచ్చుకుంటున్నా నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి. కానీ దాన్ని తీసుకొచ్చి కొందరు ఇది ఇదిగో చూడండి నేను ఆథరైజ్డ్ వాస్తు కన్సల్టెంట్ అని చెప్పుకుంటున్న వాస్తు వ్యక్తులు ఉన్నారు సమాజంలో. సో చూడండి, ఇలాంటి సర్టిఫికెట్లు తెచ్చుకొని ప్రజలందరికీ ఏం చేస్తున్నారు అంటే మోసం చేస్తున్నారు, తప్పుడు వాస్తు పద్ధతులు అని చెప్పి. అయ్యా గౌరవనీయులైన ప్రజలు, డాక్టరేట్ రావాలంటే వాస్తులో ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి ఐదు సంవత్సరాలు కష్టపడి అన్నీ చేసి సంపాదించుకోవాలి. ఇది నిజమైన నాలెడ్జ్ ఇస్తుంది యూనివర్సిటీలో చదువుకుంటే. సో చూడండి, వాస్తులో డాక్టరేట్ వచ్చిందని ఇటీవల ఏం జరుగుతుందంటే, నాకు ఒక వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, నేను చూశాను. చూస్తే అక్కడ ఏమనుందంటే, పురాతన వాస్తులో డాక్టరేట్ తెలంగాణలో ఒకే ఒక వ్యక్తికి వచ్చింది, అభినందనీయమని వచ్చింది. నేను అదే సంస్థకి దాన్ని ఫార్వర్డ్ చేసి ఆ యొక్క రిలేషన్షిప్ మేనేజర్తో మాట్లాడినా. నేను మీకు ఒక ఫోటో పెట్టాను, దాని వివరాలన్నీ ఇస్తే చూడండి అని చెప్పాను. ఆయన ఒక గంట తర్వాత మళ్ళా ఫోన్ చేసి నా వాట్సాప్కి అన్ని డీటెయిల్స్ పెట్టిండు. ఏ రోజు డాక్టరేట్ తీసుకున్నారు, ఎందరు తీసుకున్నారు, ఎంత ఫీజు ఉంటుంది. సో అన్ అకాడమీకి సంబంధించిన ఒక సంస్థ ఇరవై రెండు వేల ఐదు వందలు ఇచ్చి అక్కడికి పోయి సో సర్టిఫికేట్ తెచ్చుకున్నారు అన్నట్టు, హానరరీ డాక్టరేట్. సో ఈ వీడియో ఆ ఫేక్ వాస్తు వ్యక్తి చూస్తాడు కాబట్టి చెప్తున్నా. అయితే పురాతన వాస్తులో చదివే రాదైతే పురాతన వాస్తు తెలుగు భాషలో లేదు, సంస్కృత భాషల్లో ఉన్నాయి పురాతనమైనవి, తమిళ భాషల్లో ఉన్నాయి. మరి పురాతనమైనవి ఎట్లా తెలిసింది? తెలియదు. వీనికి వీడే ఆ దరిద్రుడు వాడికి వాడే ఇట్లా పెట్టుకొని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో ఇట్లా చూపించుకుంటున్నాడు. పురాతన వాస్తులో డాక్టరేట్ రావడం అభినందనీయమంట. నీకు చదివే రాదు, పురాతన వాస్తవం అనేది నీకెట్లా వస్తుంది? చదివే రాదు, పురాతన వాస్తులో నీకు డాక్టరేట్ వాళ్ళు పిలిచి ఇయ్యలే, నువ్వు పైసలు పెట్టి తెచ్చుకున్నావు. దాన్ని ఈ దరిద్రుడు ఏం చేసిండంటే వాడు వాడిది వాడు జనాలకి మోసం చేయాలి కాబట్టి మోసపూరితమైన మాటలు రాసుకున్నాడు. పురాతనమైన వాస్తులో తెలంగాణలో ఈ డాక్టరేట్ రావడం అభినందనీయమంట. చదువు రానోడివి నీకు డాక్టరేట్ వచ్చిందా? హానరరీ డాక్టరేట్కి పిహెచ్డి చేసిన డాక్టరేట్కి తేడా ఉన్నది. సో ప్రజలారా, ఇలాంటి పేరుకు ముందు డిఆర్ పెట్టుకొని ప్రజల్ని కొన్ని విషయాలలో కొందరు మోసం చేస్తున్నారు. దయచేసి ఈ మూడు తెలుసుకోవాలి అని ఈ ఎపిసోడ్ని చేయడం జరిగింది. ధన్యవాదాలు.